Good morning friends. ఈరోజు నేను ఒక చిన్న విషయం మీతోటి షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. హెల్త్ టిప్ అనుకోండి. శతావళి శతావళి అంటే వంద అడుగులు ఎప్పుడు వెయ్యాలి? భోజనం చేసిన తర్వాత చాలామంది టీవీ దగ్గర కూర్చుండిపోవటం, టీవీ చూడటం ఇలా చేస్తూ ఉంటారు. కానీ మనం భోజనం చేసిన తర్వాత కనుక ఒక వంద అడుగులు కనుక మనం కనీసం వంద అడుగులు అంటే వంద అడుగులని లెక్కే లేదు, అరగంట అవ్వచ్చు, గంట అవ్వచ్చు, ఎంతసేపు అయినా వాకింగ్ చేయొచ్చు. కనీసం వంద అడుగులు వేస్తే కనుక మనకి అవును ఎన్నో అనారోగ్య సమస్యలకు దూరంగా ఉంటాం. ఎందుకంటే అజీర్ణంతో ప్రారంభమవుతాయి అన్ని రోగాలు, బీపీ కానీ, షుగర్ కానీ, గ్యాస్ ట్రబుల్స్ కానీ ఏదైనా సరే కూడాను. అందు గురించి అటువంటి ప్రాబ్లమ్స్ ఏమీ లేకుండా ఉండాలంటే కనుక తప్పనిసరిగా భోజనం తర్వాత వంద అడుగులు వేయండి. వంద అడుగులతో పాటు ప్రారంభించండి, వందల్లా వెయ్యి చేయండి, వెయ్యల్లా లక్ష చేయండి. అలాగే అరగంట గంట కనుక నడిస్తే కనుక మనకి ఎటువంటి అనారోగ్య సమస్యలు లేకుండా హ్యాపీగా ఉంటాం. ఎందుకంటే అజీర్ణం మనకి తిన్న భోజనం కనుక చక్కగా జీర్ణం అయితే కనుక చక్కటి నిద్ర పడుతుంది, అలాగే వెయిట్ లాస్ పనికొస్తుంది, గ్యాస్ ప్రాబ్లమ్స్ లేకుండా ఎటువంటి అనారోగ్యాలు లేకుండా కూడా మనం హ్యాపీగా ఆరోగ్యమే మహాభాగ్యం అన్నట్టుగా మనం జీవించవచ్చు. అందుకని ప్రతి ఒక్కళ్ళు భోజనం కనీసం వంద అడుగులు వేయండి, శతావళి ఫాలో అవ్వండి. Thank you very much.